Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నందవరం టు udayagiri ప్రధాన రహదారిపై అయితే ఉన్నాము. ఇక్కడ ఈ రహదారి పనులు నత్తనడకన అయితే సాగుతున్నాయి. దీనివల్ల అయితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం.
ఒక బైక్ వెళ్తుంటే బైక్ సైలెన్సర్ అయితే ఊడిపోయింది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టు చూశారు కదా, ఈ వీడియోలో భారీ వాహనాలు, లారీలు కానీ బస్సులు కానీ వెళ్ళినప్పుడైతే దుమ్ము అయితే విపరీతంగా అయితే ఈ రోడ్డు మీద అయితే లేస్తుంది. అంతేకాకుండా ఈ రోడ్డు పని చేస్తున్న కాంట్రాక్టర్ ఈ కంకరను అయితే తోలేసి అలా వదిలేశాడు. దీంతో దుమ్ము ధూళి లేవడంతో ద్విచక్ర వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. అంతేకాకుండా ఈ రోడ్డు పనులు కూడా నత్తనడకనైతే సాగుతున్నాయి. దాదాపుగా ఈ రోడ్డు నందవరం కూడలి నుండి నందిపాడు వరకు అయితే ఉంది. దాదాపుగా udayagiri వరకు అయితే 30 కిలోమీటర్ల వరకు అయితే ఈ రోడ్డు అయితే ఉంది. ఈ రోడ్డు పనులు నత్తనడకన సాగుతుండడంతో వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక కాంట్రాక్టర్లు ఇకనైనా స్పందించి రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అయితే వాహనదారులు కోరుతున్నారు. ఇక ఈ udayagiri Nandavaram udayagiri రోడ్డున రోడ్డు తవ్వేసి దుమ్ముతో ఇబ్బందులు ఒక ఎత్తు అయితే రోడ్డుకి మార్జిన్లు అయితే కూడా సరిగ్గా లేవు. దీంతో వర్షం పడినప్పుడంతా బురద బురదగా అయిపోతుంది. దీంతో రోడ్డు పక్కకు దిగాలన్నా కానీ వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఈ రోడ్డు కూడా చూడండి, మార్జిన్లు కూడా వర్షానికి చూడండి, బండ్లు సైడ్కి దిగినప్పుడు ఈ బురదలో అయితే కూరుకుపోతాయి. పెద్ద బండ్లు అయితే వెళ్ళిపోతాయి, ఇక చిన్న బండ్లు అయితే అక్కడే ఇరుక్కొని పోయి అయితే కొన్నిసార్లు కొన్ని వాహనాలు అయితే అదుపు తప్పి బోల్తా పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది ఈ రోడ్డు పరిస్థితి అయితే చాలా చాలా అంటే దారుణంగా ఉంది.
ఒకవైపు చూస్తే మొత్తం తవ్వేసి అలా వదిలేశారు. దాని నుండి దుమ్ములేస్తుంటే మరోవైపు నుండి అయితే సరిగ్గా ఈ మార్జిన్లు కూడా సరిగ్గా వేయకపోవడంతో కూడా వాహనదారులు అయితే ఈ రోడ్డు వెంబడి అయితే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా కానీ ఇటు కాంట్రాక్టర్లు కానీ సంబంధిత అధికారులు మాత్రం ఏమాత్రం అయితే చలనం లేదు. వాహనదారులు మాత్రం తీవ్ర ఇబ్బందులు అయితే ఈ రోడ్డు వెంబడి తిరగాలంటే తీవ్రం అంటే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక అంతేకాదు, ఇది వేసిన ఈ రోడ్డుని తొలగించి దానిపైన కంకర అయితే వేశారు కదా, ఆ కంకర వేసిన కంకరని కూడా రోడ్డు రోలర్తో అయితే గట్టిగా అయితే దాన్ని తొక్కించాలి, వర్షాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా. ఇక ఆ పనులు కూడా సరిగ్గా చేయనట్లయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఇది వర్షం పడింది, వర్షానికి తడిసిపోయి ఈ లారీయో బస్సో ఇక్కడ సైడ్గా వెళ్ళింది. సైడ్గా వెళ్ళడంతో మొత్తం అయితే చూడండి కుంగిపోయింది. ఇక్కడ రోడ్డు మొత్తం కుంగిపోయి అయితే మనకు కనిపిస్తుంది. మొత్తం అంటే మొత్తం పనులు మొత్తం నాసిరకంగా అయితే ఈ Nandavaram udayagiri రోడ్డు పనులు అయితే మొత్తం నాసిరకంగా అయితే జరుగుతున్నాయి. ఎక్కడ కూడా అధికారుల పర్యవేక్షణ అయితే కనిపించటం లేదు. ఇది ఫ్రెండ్స్ చూశారు కదా ఈ నందవరం కూడలి టు udayagiri రహదారి ఎలా ఉంది అంటే అనేది. ఇంకా అయితే మనం ప్రస్తుతం నందవరం దగ్గరలోనే అయితే మనం ఈ రోడ్డుని చూపించాం. ఇది ఇలా నందిపాడు వరకు అయితే ఇలాగే ఉంది రోడ్డు మొత్తం. దీంతో వాహనదారులు అయితే బాగా అయితే ఇబ్బందులు పడుతున్నారు. ఇకనైనా ఉన్నత అధికారులైనా స్పందించి త్వరితగతిన ఈ నందవరం udayagiri రోడ్డు పనులు అయితే పూర్తి చేయాలని కోరుకుందాం.